సాధువు గొప్పగుణం. రామాపురంలో ధర్మయ్య అనే జమీందారు ఉండేవాడు. ఆయనకు వారసత్వంగా వచ్చిన చాలా ఆస్తిపాస్తులు ఉండడం, పైగా మంచి గుణం కల వ్యక్తి కావడంతో ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయపడేవాడు. ఆ ఊరికి ఆనుకుని ఉన్న అడవిలో చెట్టు క్రింద కూర్చుని ఒక సాధువు ఎప్పుడూ ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. అతను చాలా మహిమలున్న వ్యక్తి అని ఊరిలోని అందరూ నమ్మేవారు. ఆ సాధువు చెప్పినవి తన విషయంలోనూ నిజం కావడంతో ధర్మయ్యకు ఆయనపై విశ్వాసం కలిగింది. తరువాత నుండి ఆ సాధువును తన గురువుగా భావించి మంచైనా చెడైనా ఆయనకు చెప్పుకునేవాడు. ఏ చిన్న విషయమైనా తన గురువు సలహా తీసుకోకుండా ముందడుగు వేసేవాడు కాదు ధర్మయ్య. ఒకరోజు తన గురువు గొప్పతనాన్ని మెచ్చుకుంటూ చాలా విలువైన సాలువాతో సత్కరించాడు ధర్మయ్య. గురువు ఎంతో సంతోషంగా దానిని స్వీకరించాడు. తరువాత ధ్యానం చేసుకునేందుకు ఆ సాధువు అడవికి వెళ్తుండగా దారి ప్రక్కన ఒక బిచ్చగాడు చలికి వణుకుతూ కనిపించాడు. అతడి అవస్థకు జాలిపడి తన చేతిలో ఉన్న సాలువను ఇచ్చేశాడు సాధువు. మర్నాడు ఆ జమీందారు అటుగా వెళ్ళినప్పుడు తాను బహూకరించిన సాలువ బిచ్చగాడి దగ్గర ఉండడం చూసి చాలా కోపగించుకున్నాడు. అయినా ఆ కోపాన్ని గురువు దగ్గర చూపించలేక మౌనంగా ఉండిపోయాడు. కొద్ది రోజుల తర్వాత మరో సందర్భంలో గురువుకి బంగారు కడియం బహుమతికి ఇచ్చాడు ధర్మయ్య. ఆ కడియాన్ని కూతురు పెళ్లి చేయడానికి కష్టపడుతున్న మరో పేదవాడికి బహూకరించాడు గురువు. ఆ విషయం తెలిసిన జమీందారు ధర్మయ్య వెంటనే గురువును పిలిచి, మీ మీద గౌరవంతో నేను బహుమతులు ఇస్తుంటే వాటిని మీకు నచ్చినట్లు అందరికీ పంచేయడం ఏం పద్ధతిగా లేదు అని కోపంగా అడిగాడు. దానికి బదులుగా, దానం చేయడమంటే ఆ వస్తువు లేదా సొమ్ము మనది కాదని పూర్తిగా అంగీకరించినట్లు. మీరు దానం ఇచ్చిన విషయాన్ని ఇంకా గుర్తించుకుని నన్ను ప్రశ్నిస్తున్నారంటే ఆ వస్తువు మీది అని ఇంకా భావిస్తున్నట్లు. ఇలా అయితే దాన ఫలితం మీకు దక్కదు. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను. ఆ వస్తువుల అవసరం నాకంటే వారికి ఎక్కువ అని అనిపించింది. అందుకే వారికి ఇచ్చేశాను. అంతే తప్ప మీ పైన గౌరవం లేక కాదు అని చెప్పాడు గురువు. ఆ మాటలతో తన తప్పును తెలుసుకుని గురువుగారి దగ్గర క్షమాపణ కోరాడు ధర్మయ్య. మాయా బంగారు గేదె. అనగనగా ఒక ఊరిలో రాములు పద్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళ దగ్గర చాలా గేదెలు ఉండేవి. ఆ గేదెల పని చూసుకోవడానికి సుబ్బడు అనే పనివాడు ఉండేవాడు. సుబ్బడు రోజు ఉదయాన్నే గేదెలను దగ్గరలో ఉన్న అడవిలోకి తోలుకుని పోయి రోజంతా వాటిని మేపి తిరిగి సాయంత్రం వేళ తిరుగుముఖం పట్టేవాడు. ఇంటికి చేరాక ఆ గేదెలను మచ్చిక చేసుకుని బోలెడు పాలను పిండేవాడు సుబ్బడు.
ఆ పాలను అమ్మి బాగానే డబ్బు సంపాదించేవాడు రాములు. అయితే అత్యాశాపరురాలైన పద్మ ఆ డబ్బుతో అవసరం ఉన్నవి లేనివి కొంటూ డబ్బంతా వృధా చేస్తుండేది. భర్త ఎంత చెప్పినా వినేది కాదు. ఒకనాడు తన సొంత పనిపడి సుబ్బడు పనికి రాలేదు. భార్య పోరు పెట్టడంతో గేదెలను తనే అడవికి తోలుకుని వెళ్ళాడు రాములు. సుబ్బడికి అలవాటు పడిన గేదెలు రాములు మాటను అస్సలు వినేవి కావు. అక్కడ అతడిని ముప్పతిప్పలు పెట్టాయి. సాయం కాగానే ఎలాగోలా గండం గట్టెక్కిందని గేదెలను తోలుకుని ఇంటికి చేరుకున్నాడు రాములు.
ఇవాళ గేదెలను మేపినట్టే పాలు కూడా మీరే పిండాలి
అన్నది పద్మ. ఆ మాట వినగానే రాములు చాలా కంగారు పడ్డాడు. నేను పాలు పిండడం ఏంటి? అది నాకు చేతకాని పని. ఈ ఒక్కరోజుకి పాలు తీయకపోతే వచ్చే నష్టం ఏమీ లేదు. రేపు ఉదయాన్నే సుబ్బడు రాగానే తీస్తాడులే అన్నాడు భర్త. అసలే పిసినారి అయిన పద్మ ఒక్కరోజు పాలు అమ్మకపోతే వచ్చే నష్టాన్ని చెబుతూ మళ్లీ పోరు పెట్టేసరికి అతనికి ఆ పని చేయక తప్పింది కాదు. భయపడుతూనే గేదె దగ్గరకు వెళ్లి పాలు పిండసాగాడు. కొంతసేపటికి అది అలవాటులేని చెయ్యి కావడంతో చాచి తన్నిందా గేదె. అంతే, పల్టీలు వేసుకుంటూ దూరంగా వెళ్లి పడ్డాడు రాములు. కొంతసేపటికే ప్రాణాలు విడిచాడు. ఊహించని ఈ ఘటనతో పద్మకి నోటమాట రాలేదు. చేజేతులారా తన భర్త ప్రాణాలు తీశానని భోరున విలపించసాగింది. ఆ మరునాడే పనికి వచ్చిన సుబ్బడితో,
అరే, నిన్న నీవు పనికొచ్చుంటే ఇలా జరిగేదే కాదు
అని తిట్ల దండకం అందుకుంది పద్మ.
నా భర్త ప్రాణాలు తీసిన ఈ గేదె నా కళ్ళ ముందు ఉండకూడదు. దీన్ని త్వరగా అమ్మేయి
అంది కోపంగా. వాడు ఆ పని మీద వెళ్ళిపోయాడు. తరువాత ఆ గేదె నెమ్మదిగా నడుచుకుంటూ పద్మ దగ్గరకు వచ్చి,
నన్ను అమ్మకు, నన్ను నీతోనే ఉండనివ్వు
అని అన్నది. గేదె మాట్లాడడంతో ఆమె ఆశ్చర్యపోయింది.
పద్మ, నేను రాములును. చనిపోయాక నాకు కొన్ని శక్తులు వచ్చాయి. అందుకే దీని శరీరంలోకి వచ్చాను. బ్రతికుండగా నేను నీ కోరికలేమీ తీర్చలేకపోయాను. ఇప్పుడు మాయాగేదును కాబట్టి నీ కోరికలన్నీ తీరుస్తాను
అంది. ఆ మాటలు వినగానే పద్మ చాలా ఆనందపడిపోయింది.
ఏది, నా కోరిక ఒకటి తీర్చి చూద్దాం
అంది.
నీ వేలికి ఉన్న ఆ మామూలు ఉంగరం నాకు తినిపించి వెనక్కి వెళ్లి చూసుకో. బంగారపు ఉంగరం బయటకు వస్తుంది.
పద్మ మామూలు ఉంగరం తినిపించి వెనక్కి వెళ్లి బయటకు వచ్చిన బంగారపు ఉంగరం తీసుకుంది.
ఆ, నిజంగానే బంగారు ఉంగరం.
గేదె చెప్పినట్టే జరగడంతో ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయింది.
ఇలా నాకు ఏది తినిపిస్తే అది బంగారమైపోతుంది. కానీ ఒక నియమం ఉంది. నేను రోజూ ఏదో ఒక్కదానిని మాత్రమే బంగారంగా మార్చగలను
అని చెప్పింది గేదె.
ఆ నియమం కాస్త నిరాశను కలిగించినా రోజూ ఎంతో కొంత బంగారం అయితే వస్తుంది కదా అనుకుని భర్తను గేదె తనడం కూడా తన మంచికే జరిగిందని సంబరపడింది. ఆ తర్వాత నుండి రోజూ ఏదో ఒకటి తినిపిస్తూ దాన్ని బంగారంగా పొందేది పద్మ. మరునాడు గేదె అమ్మకానికి మంచి బేరం ఉందంటూ మధ్యవర్తిని తీసుకొచ్చిన సుబ్బడిని నానా తిట్లు తిట్టి ఇప్పుడా గేదె అమ్మేది లేదంటూ పంపించేసింది. భర్త దూరం కావడంతో తన యజమానురాలికి పిచ్చి పట్టిందేమోనని భావించి వెళ్లిపోయాడు సుబ్బడు. అలా ఎంతో కొంత బంగారాన్ని పొందుతున్నా అత్యాశాపరురాలైన పద్మకు తృప్తి అయితే లేదు. ఆ రోజు ఒక పెద్ద బండరాయి దాని నోట్లో పెట్టి దానంత బంగారం పొందాలనుకుంది.
అంత పెద్ద బండ పెడుతున్నావంటే నా నోట్లో పట్టదు. నన్ను మళ్ళీ చంపేలాగే ఉన్నావే. వద్దే వద్దే వద్దు
అని ఎంత చెబుతున్నా వినకుండా పెద్ద బండను దాని నోట్లో కుక్కింది. దాన్ని మింగలేక కక్కలేక ఆ మాయా బంగారు గేదె ప్రాణాలు విడిచింది.
అయ్యో, ఎంత చెప్పినా వినకుండా నా రాముల్ని మళ్ళీ దూరం చేసుకున్నానే
అంటూ లబోదిబోమని ఏడవసాగింది. కనీసం వచ్చిన బంగారం అయినా జాగ్రత్త చేసుకోవాలని ఇంట్లోకి వెళ్లి చూసిన పద్మకు ఆ గేదెతో పాటే అవి ఒక్కొక్కటిగా మాయం అయిపోయాయి. పద్మ తను చేసిన తప్పులను తలుచుకుంటూ జీవితాంతం ఏడుస్తూనే ఉంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశకు పోతే చివరకు మిగిలేది కష్టాలు, కన్నీళ్లే. మాయా మంత్రదండం. అనగనగా ఒక ఊరిలో శివుడు అనే కుర్రవాడు ఉండేవాడు. అతడు చాలా తెలివిగలవాడు. రోజూ ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్లి కట్టెలు పోగు చేసుకుని తీసుకెళ్లేవాడు. వాటిని అమ్మగా వచ్చిన వాటిని ఇంటిలో ఇచ్చి కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉండేవాడు. ఒకరోజు అడవిలో కట్టెల కోసం నడుస్తూ వెళ్తున్న శివుడికి హఠాత్తుగా ఓ గొంతు వినిపించింది. అది ప్రక్కనే ఉన్న చెట్టు కింద నుంచి వస్తుందని గమనించాడు. అక్కడికి వెళ్లి చూస్తే ఒక సీసా కనిపించింది. ఆ సీసాలో ఒక చిన్న మనిషిలాంటి జీవి ఉంది. ఆ జీవి మూత తీసి తనను విడిపించమని శివుడిని అర్థించింది. చిన్న రూపంలో ఉన్న ఆ జీవిపై ఏమాత్రం అనుమానం రాని శివుడు సీసా మూత తీశాడు. వెంటనే అందులో నుంచి దట్టమైన పొగ మధ్య నుంచి ఒక భయంకరమైన భూతం బయటకు వచ్చింది.
దానిని చూసి శివుడు భయంతో
ఎవరు నువ్వు?
అని అడిగాడు.
నేను భూతాన్ని. ఒక మంత్రగాడు నన్ను ఈ సీసాలో బంధించాడు. నేనిప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. నిన్ను తినేస్తాను
అంటూ పెద్దగా అరిచింది ఆ భూతం. తెలివైన శివుడు,
నేను నిన్ను నమ్మను. ఇంత పెద్దగా ఉన్నావు, నువ్వు ఈ చిన్న సీసాలో ఎలా ప్రవేశించావు?
అని అడిగాడు. దానికి ఆ భూతం,
ఎందుకు ప్రవేశించలేను? కావాలంటే చూపిస్తాను
అంటూ ఆ సీసాలోకి ప్రవేశించింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా శివుడు వెంటనే ఆ సీసమూత బిగించేశాడు. అది చూసిన భూతం,
దయచేసి నన్ను విడిపించు. నేను నీకు ఏమాత్రం హాని చేయను. నన్ను నమ్ము
అని బ్రతిమాలసాగింది.
నేను నిన్ను ఎలా నమ్మగలను? నిన్ను బయటికి వదిలిన వెంటనే నన్నే తినాలని అనుకున్నావు
అన్నాడు శివుడు.
నేను నీకు అపకారం చెయ్యను. అంతేకాకుండా నీకొక అద్భుతమైన మంత్రదండం కూడా ఇస్తాను. దానిని పట్టుకుని ఏది కోరుకుంటే అది జరుగుతుంది
అని శివుడికి మంత్రదండం ఇచ్చి ఓసారి పరీక్షించి చూసుకోమంది. శివుడు ఆ మంత్రదండం పట్టుకుని,
భూతం ఉన్న ఈ సీసా గాలిలోకి లేవాలి.
అనగానే ఆ సీసా గాలిలోకి లేచింది.
ఇప్పటికైనా నమ్ముతున్నావా మిత్రమా? ఆ మంత్రదండం నీ దగ్గర ఉంది కాబట్టి నేను కూడా నిన్ను ఏమీ చేయలేను. ఇక భయం మాని నన్ను విడిపించు
అని అంది భూతం. దాని మాటలు నమ్మిన శివుడు భూతాన్ని సీసాలో నుంచి విడిపించాడు. అద్భుతమైన మంత్రదండం సహాయంతో తమకు ఇష్టమైన ఆహార పదార్థాలను కోరుకుని తృప్తిగా తిన్నారు శివుడు ఆ భూతం.
మిత్రమా, ఆ మంత్రదండాన్ని చెడుకు అస్సలు వాడవద్దు. అలాగే నా సాయం ఎప్పుడు కావాలన్నా నన్ను మనసులో 3 సార్లు తలుచుకో. నేను నీ ముందు ఉంటాను.
అని చెప్పి స్వేచ్ఛగా ఎగిరిపోయింది ఆ భూతం. ఆ మంత్రదండాన్ని పట్టుకుని ఆనందంగా ఇంటివైపు నడిచాడు శివుడు. ఒక్కోసారి మనం ఊహించనివి కూడా జరుగుతాయి. వాటి వలన మంచైనా జరగొచ్చు, చెడైనా జరగొచ్చు. చూద్దాం ఈ మంత్రదండం వల్ల ఏం జరుగుతుందో.